నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం విశాల సహకార పరపతి సంఘంలో ప్రత్యేక మహాజన సభ జరిగింది. రైతు బంధు పథకం అమలుపై అధికారులు సలహాలు సూచనలు తీసుకున్నారు. సాగునీరు వసతి ఉన్న 5 ఎకరాల భూములకు, మెట్ట భూములు ఉన్న 10 ఎకరాలకు రైతు బంధు అమలు చేయాలని రైతులు అభిప్రాయం వ్యక్తం చేశారు. బీడు భూములు, వెంచర్లు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి, ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బీమా ఇవ్వకూడదని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఫిక్స్డ్ జీతాలు ఉన్న చిన్న ఉద్యోగస్తులకు రైతు బంధు ఇవ్వాలని సూచించారు. కౌలు రైతులకు బోనస్ ఇవ్వాలని వారి అభిప్రాయాలను వ్యక్తం చేశారు రైతులు.
మా రైతు బంధువు మహాజన సభ ఏర్పాటు కోసము ఎల్సిసిఎస్ పొతంగాలో నేను స్పెషల్ ఆఫీసర్గా రావడం జరిగినది. నా పేరు Mohammed Ziauddin, cluster incharge, Navipet cluster. నేటి కార్యక్రమానికి కొన్ని అంశాలను రైతుల సమక్షంలో వారి యొక్క సలహా సూచనలను అంగీకరిస్తూ నమోదు చేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిది, సాగులో లేని భూమిని రైతు బంధువు వర్తింపజేయకూడదని 95 మెంబర్స్ అంటే రైతు సభ్యులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం అయినది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి వారిని రైతు బంధువు మినహాయించి ఫిక్స్ అలవెన్స్ ఉన్న వారిని రైతు బంధువు అమలు చేయాలని 95 మంది సభ్యులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరియు తదుపరి అదేవిధంగా మన ఎన్ని ఎకరాల వరకు రైతు బంధువు అందించాలని అనే విషయంలో రైతులు తమ తమ అభిప్రాయాన్ని ఈ విధంగా తెలియపరచడం అనేది. 5 ఎకరాలలో ఉన్న వారికి రైతు బంధువు అమలు పరచాలి అంటే సాగులో ఉన్న 5 ఎకరాల ఉన్న వారికి రైతు బంధువు ఇవ్వాలని 30 మంది, అదేవిధంగా మెట్ట భూమి ఉన్న వారికి 10 ఎకరాల వరకు ఇవ్వాలని 30 మంది, అదేవిధంగా మెట్ట భూమి సాగు భూమి లేని వారికి రైతు బంధువు అమలు చేయాలని 35 సభ్యులు అంటే రైతులు ఆమోదించడం జరిగినది. వారి యొక్క అభిప్రాయాలను మేము స్వీకరించి ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతున్నది. నేటిలో మా రైతు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.